Jaya Kumari వంటకు స్వాగతం. ఈరోజు మన ఇంట్లో సులభముగా కరకరలాడే చెక్కలు తయారు చేయబోతున్నాం. ముందుగా మిక్సీ గిన్నెలో ధనియాలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెలో బియ్య పిండి వేయాలి. నేను కేజీ వేసాను. ఇందులో కాచిన నూనె 2 స్పూన్లు వేయాలి. అలాగే కరివేపాకు మిక్సీ పట్టుకున్నవి, కొంచెం కారము, జీలకర్ర, కొంచెం నానబెట్టిన పెసరపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. దానిలో కొంచెం నెయ్యి కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలపాలి. ఇప్పుడు దీనిలో వేడి నీళ్ళు పోసుకోవాలి. పిండికి బాగా కలిసేటట్టుగా పోసుకోవాలి. పోసుకుని గరిటెతో తిప్పాలి. నీళ్లు ఎక్కువగా పోయకూడదు, పిండికి సరిపోయిన మట్టుకే పోసుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుతూ ఉండాలి. కలిపిన ఈ పిండిని మూత పెట్టి గంట సేపు పక్కన పెట్టాలి. గంట సేపు తర్వాత మూత తీసుకుని ఈ పిండిని మరోసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పిండిని ఇలా కలుపుకుంటే చెక్కలు బాగా వస్తాయండి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా పిండిని తీసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మిగతా పిండిని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఉండల్ని ఈ విధంగా చెక్కలుగా చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా రావాలి. ఇప్పుడు ఇవి వేయించటానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నూనె పోసుకోవాలి. వేడైన తరువాత ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క చెక్కని వేసుకోవాలి. చెక్కకి చెక్కకి అతుక్కోకుండా గరిటెతో పక్కకు జరుపుతూ ఉండాలి. రెండు వైపులా కాల్చాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచి ఈ విధంగా వేయించుకుంటే చెక్కలు అనేవి కరకరలాడుతూ ఉంటాయండి. మీరు చూడండి, రెడీ అయిపోయాయి. ఇంట్లో సింపుల్గా చేసుకునే ఈ చెక్కలు అందరికీ నచ్చుతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.